28 5 2024న మజ్జిగ పంపిణీ మరియు 29 5 2024న బుధవారం ఉదయం 9 గంటలకు స్థానిక ఆవుల సత్రంలో వాసవి క్లబ్ వనితా నరసరావుపేట వారు జోన్ చైర్మన్ తాడువాయి శ్రీనివాసరావు ఫ్రెండ్లీ విజిట్ చేసినారు. ఈ సందర్భంగా 20 మంది పేదలకు దుప్పట్లు, ఆవులకు దానా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి 150 మంది మహిళా నెంబర్స్ పాల్గొన్నారు. తదుపరి స్థానిక వాసవి కన్యకా పరమేశ్వరి వారి దేవస్థానంలోని మినీ కళ్యాణ మండపం నందు ఉదయం 10:30కి రీజనల్ చైర్మన్ ఆత్మకూరు కోటేశ్వరరావు అవేర్నెస్ విజిట్ చేసినారు. ఈ కార్యక్రమంలో భాగంగా 20 మంది పేద విద్యార్థులకు బుక్స్ మరియు పెన్నులు, 200 మంది పేదలకు అన్నప్రసాద వితరణ జరిగింది.
వీడియో నొత్తుందా? ఒకటి ఒకటేనండి. వెనకలు కానీ. ఓకే ఓకే ఓకే, కాదులే ఇక్కడ.
కాబట్టి ఎవరి అనుమతి లేకుండానే ఇక్కడ ఉన్న వాళ్ళల్లో ఒకళ్ళ పేరు నేను అనౌన్స్ చేస్తాను. వాళ్ళు సేవా కార్యక్రమాలు అందించాలని, ప్రతిదానికి తోడ్పాటుగా ఉండాలని కోరుకుంటూ, మేమందరం కూడా గతంలో పెద్ద పదవులు చేశాము. ట్రెజరర్ చేయడానికి వీలేదు. అడిషనల్ ట్రెజరర్గా నాగ శిరోమణిని ఏర్పాటు చేసుకుంటున్నాము. అందరూ కూడా మరి ఆ అమ్మాయికి సహాయ సహకారాలు అందించి ముందుకు నడిపించాల్సిందిగా కోరుతున్నాము. కార్యక్రమాలకి మనకి చేదోడు వాదోడుగా మరి కార్యక్రమాన్ని పూర్తి చేసుకోవటం జరుగుతుంది. అలాగే బీద వాళ్ళకి మరి టవల్స్ పంపిణీ కార్యక్రమం ఉంటుంది. అక్కడ ఉన్న వాళ్ళందరినీ ఒకసారి ఇటు రమ్మన్నారా?
Happy birthday to you. Happy birthday to you.
Friendship visit సందర్భంగా వాసవి క్లబ్ వనితా వారి రికార్డ్స్ని పరిశీలిస్తున్నారు.
ఇటు నాలుగు ప్లేట్లు ఇటు. అమ్మ, ఇటు పక్క రండి, ఇటు రండి.
జననీ వాసవి మా హృదయ గీతే అందుకో. నిత్య పూజా సత్య సింధు ఆత్మహారతి అందుకో. కలంపారగ సాగగ సేవ వీణియం రోగగా విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో. సౌహార్ద్రత నిండగా స్నేహ దీపం వెలుగగా సహకార బంధం నిలువగా ప్రగతి పుష్పం విరియగా భక్తితో నిన్ను కొలుతుము విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో, హృదయ గీతి అందుకో. వాసవి మాతాకు, వాసవి మాతాకు, వాసవి మాతాకు.
సుజాత లక్ష్మి ఆంటీ గారిని వేదికని అలంకరించవలసిందిగా కోరుచున్నాను.
ఆర్యవైశ్యుల కులదైవం వాసవి మాత ప్రపంచానికి చాటిన ప్రేమ, వాత్సల్యం, అహింస మనసులో నింపుకొని సేవ, స్నేహం, సహకారాన్ని అందించాలని వాసవి మాత సాక్షిగా ఆర్యవైశ్యులందరి ఆత్మసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను, ప్రతిజ్ఞ చేయుచున్నాను. జై వాసవి.
తోటి సహోదరి మణులకు అందరికీ నా ధన్యవాదాలు, నమస్కారాలు. 21/1/2024 నన్ను ప్రమాణ స్వీకారం చేయించారు. అప్పటి నుండి కూడా క్యాలెండర్ ఈవెంట్స్ అన్నీను మంచిగా చేసుకుంటున్నాం మీ అందరి సహకారంతో. ఆర్సీ గారు విజిట్, మనం చేసిన ప్రోగ్రామ్స్ అన్నీ ఎంత దిగ్విజయంగా చేశామో చూసి ఆశ్చర్యపోయి మరీ మెచ్చుకుని సంతకం పెట్టారు.
21 సంవత్సరాలు అయ్యి దాదాపు 80 లక్షల రూపాయల సేవా కార్యక్రమాలు మన వనితా క్లబ్ ద్వారా తెలిసినా తెలియకపోయినా ఇంతవరకు కూడా 80 లక్షల రూపాయల సేవా కార్యక్రమాలు మనం నిర్వహించుకోవడం జరిగింది. ఎంతో మంది బీదలకి కూడా మనం సహాయ సహకారాలు అందించాము. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క సహాయ సహకారాలు అందించి ముందుకు నడిపిస్తున్న వనితా క్లబ్ మెంబర్స్ అందరూ వారికి వారే ఒక్కసారి గట్టిగా కరతాళ ధ్వనులు. అలాగే అంత మంచి కార్యక్రమాలు చేస్తూ ఎన్నో అవార్డులు అందుకొని మరి ఈ సంవత్సరం కూడా మెంబర్షిప్ కూడా కట్టి త్వరలోనే క్యాబినెట్ మీటింగ్లో ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్లు అందరూ కూడా సిల్వర్ మెడల్స్ గెలుచుకున్నారని తెలియజేయడానికి ఎంతో ఆనందిస్తున్నాము. అలాగే మన క్లబ్కి విచ్చేసినటువంటి ఆర్సీ 5 స్టార్ కేసీజీఎఫ్ ఆత్మకూరి కోటేశ్వరరావు గారి మిస్సెస్ గారు వచ్చున్నారు. మరి ఆర్సీ గారిని వారి ముచ్చటైన మాటలు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
జై వాసవి, జై వాసవి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇవాళ మనం ఈ వాసవి అమ్మవారి దేవస్థానంలో ఉన్నటువంటి మినీ కళ్యాణ మండపంలో మీ అందరూ ఈ ప్రోగ్రాంకి చేసిన వాసవ్యులు అందరికీ ముందుగా నా యొక్క కృతజ్ఞతలు. ఈరోజు ఈ వాసవి క్లబ్ వనితలో ఆర్సీ విజిట్ అంటే regional చైర్మన్ visit programme madam గారు చేసినటువంటి కార్యక్రమాలు ఈ పుస్తకంలో మనకి అన్నీ పొందుపరిచారు. చాలా నీట్, చాలా బాగుంది కార్యక్రమాలు. మేడం గారికి మనం ఈ మేడం గారి గురించి మనం ఎక్కువగా చెప్పాల్సిన పనిలా మీ అందరికీ తెలుసు. మేడం గారు దాదాపుగా ఒక 20 సంవత్సరాల నుంచి ఈ యొక్క వాసవి క్లబ్ వనితని వారు ఇక్కడ కంటిన్యూషన్ చేస్తూ ఉన్నారు. అలాగే కాకుండా మంచి మంచి కార్యక్రమాలు మన మేడం గారు చేస్తూ ఉన్నారు. ఇంకా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజు మీ అందరికీ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి మన రవిచంద్రన్ గారు ఒక VKSP అనే ప్రోగ్రామ్ని వాళ్ళు కొత్తగా కండక్ట్ చేశారు. ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ are Ravichandran గారు VKSP అంటే మీకు తెలుసా అంతకన్నా? VKSP అంటే ఏంటి అసలు? What is the meaning of VKSP అంటే వాసవి కుటుంబ సంరక్షణ పథకం. ఇది ఈ యొక్క పథకాన్ని మన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు ఈ సంవత్సరం దానికి ఉన్నటువంటి నియమ నిబంధనలన్నీ కొన్ని తగ్గించి మనం కొత్తగా ప్రవేశపెట్టారు ఈ పథకాన్ని. అంతకుముందు 18 సంవత్సరాల కాడి నుంచి 58 సంవత్సరాల వరకు మాత్రమే ఈ యొక్క VKSP. అలానే 60 సంవత్సరాలు దాటిన తర్వాత మనం 75 వరకు పెట్టారు సీనియర్ సిటిజన్ సీనియర్స్కి. ఈ సంవత్సరం ఇప్పుడు ఏం చేశారంటే దాన్ని మాడిఫై చేసి 18 సంవత్సరాల నుంచి 61 సంవత్సరం వరకు మాత్రమే, ఒక సంవత్సరం వాళ్ళకి మాత్రమే ఈ యొక్క VKSP అనేది మనం తీసుకోమన్నారు క్లబ్లో. ఈ VKSP అంటే వాసవి కుటుంబ సంరక్షణ పథకం. దీనిలో మీరు ఒక 3000 రూపాయలు కనుక చెల్లిస్తే దానిలో ఒక 1000 రూపాయలు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారి దగ్గర ఉంటవి, మిగతా 2000 రూపాయలు మీ అకౌంట్లో జమ చేయబడతాయి. ఈ యొక్క దీనిలో చేరేటటువంటి సభ్యులు ఈ VKSPలో ఓ 10,000 మంది సభ్యులు చేరారనుకోండి, ఈ 10,000 మంది సభ్యుల్లో ఎవరైనా ఒకరు చనిపోతే ఈ 10,000 మంది సభ్యుల నుంచి ఒక 100 రూపాయలు, 10,000 ఇంటూ 100 అంటే 10 లక్షల రూపాయలు వాడికి చచ్చిపోయినటువంటి అతనికి ఇవ్వబడబడతాయి. ఈ యొక్క అందుకని ఈ యొక్క ప్రోగ్రామ్ని ఈ మన రవిచంద్రన్ గారు ఏం చేశారంటే ఈ సంవత్సరం దాన్ని తగ్గించి, అలానే ఇదివరకు మనం డబ్బులు కట్టిన తర్వాత 2 సంవత్సరాలకి ఇది మన దీని యొక్క దీనిలోకి వస్తుంది, మన కంట్రోల్లోకి. అలా కాకుండా ఇప్పుడు ఒక సంవత్సరమే టైం ఇచ్చాడు. ఒక సంవత్సరం తర్వాత మీకు ఆథరైజ్ చేశారనమాట. మీకు ఒక సంవత్సరం తర్వాత మీకు నెంబర్ వస్తుంది. వాట్సాప్లో ఎప్పటికప్పుడు మీ అకౌంట్లో ఎంత బ్యాలెన్స్ ఉంది, ఎంత కట్ అయింది, అది మొత్తం మనకి మీకే మీ ఫోన్లోనే మీకు తెలుస్తుంది. మీకు ఈ 2000 రూపాయలు అయిపోయిన తర్వాత మాత్రమే మళ్ళీ మీరు అకౌంట్లో మళ్ళీ జమ చేయాలి. అంతవరకు మీరేం జమ చేయాల్సిన పని ఏమి లేదు. అలానే ఈ 2000 రూపాయలు మీరు కట్టిన తర్వాత ఒక సంవత్సరం అయిన తర్వాత మీరు రన్నింగ్లోకి వచ్చిన తర్వాత ఒక 6 నెలలకు సంవత్సరానికి ఏదైనా మీకు ఏదైనా అనుకోకుండా యాక్సిడెంట్ ఏం జరిగిందనుకో డబ్బులు ఇస్తారు. ఈ కుటుంబ సంరక్షణ పథకం అనేది దీనిలో మనం ఎవరైతే కట్టిన తర్వాత నామినీగా మనం పెడతాం కదా, పేరు పెడతారు కదా, వాళ్ళకి ఈ డబ్బులు ఇవ్వబడతాయి చెక్కు. అంటే వాళ్ళ కుటుంబానికి ఒక సంరక్షణగా ఉంటాయి డబ్బులు అనేవి. దానికోసం ఈ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు ఈ యొక్క పథకాన్ని అమలు పనిచేశారు. ఎల్ఐసిలో అయితే ప్రతి సంవత్సరం మనం కట్టాలి ప్రీమియం, అలా కట్టే పని లేదు దీంట్లో. ఒకసారి మీరు 2000 రూపాయలు కనుక మీరు కడితే సరిపోతుంది.
అదే 2000 కట్టి నమోదు చేసుకోవాలి కదా పేరు, అది అర్థం కాక అడుగుతున్నా.
అది అంటే ఫస్ట్ 3000 కట్టాలి మేడం, ఫస్ట్ 3000 కట్టాలి.
2-3 వేలు.
ఈ 3000 రూపాయల్లో ఒక 1000 రూపాయలు అనేవి ఇంటర్నేషనల్ దగ్గర ఉంటాయి, 2000 రూపాయలు మీ యొక్క అకౌంట్లో వస్తాయి. ఈ
ఎక్కడ కట్టాలి అవి?
మేము అప్లికేషన్ ఫారాలు ఇవి ఇస్తామండి, మేము అప్లికేషన్ ఫారాలు ఇవి ఇస్తాము.
అదే ఊరక
లేకపోతే మీ సుజాత మేడం గారికి అడిగించండి.
అడిగితే అర్థం కాదు.
మీరు ఎవరైతే ఒకవేళ మీకు ఏదైనా యాక్సిడెంట్గా కానీ ఏదైనా మామూలుగా ఏదనుకోండి, మీ నామినీ పెట్టిన నామినీకి చెక్ వస్తుంది.
ఎంత వచ్చింది
చెక్కుని సభ్యులు ఇప్పుడు 10,000 మంది సభ్యులు ఉన్నారనుకోండి, 100 రూపాయలు చొప్పున కట్ అయ్యి 10 లక్షల రూపాయలు వస్తాయి.
అట్లా?
అలా మెంబర్షిప్ ఎంత పెరిగితే అంత డబ్బులు మనకు వస్తాయి అన్నమాట.
ఓకే.
అది డాన్ టు డస్క్ తెలుసా మీకు? డాన్ టు డస్క్ అంటే ఏందో?
పొద్దు నుంచి మధ్యాహ్నం దాకా
అది కాదమ్మా, సూర్యోదయం నుంచి సూర్యాస్తం వరకు కార్యక్రమాలు చేయాలి, దాన్ని డాన్ టు డస్క్ అంటారు. అది రేపు వచ్చే మంత్లో ఆ కార్యక్రమం అనేది పెడుతున్నాము. అది కూడా మంచి ప్రోగ్రామే. దానిలో ఒక మన ప్రెసిడెంట్కి అందరికీ 7 కార్యక్రమాలు ఇచ్చారు. ఆ 7 కార్యక్రమాలు దిగ్విజయంగా పూర్తి చేసిన వారికి ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ 7,500 రూపాయలు డబ్బులు కూడా గిఫ్ట్గా పంపిస్తారు అకౌంట్కి. అది ఈ యొక్క 7,500 రూపాయలు అనేది ఏ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ పెట్టలే ఇంతవరకు. మన ఈ సంవత్సరం రవిచంద్రన్ గారు పెట్టారు అది. అలానే ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చదువుకునే వారికి ఎవరైనా మన ఆర్యవైశ్యుల్లో పేదవారు ఎవరైనా ఉంటే వారికి 25,000 రూపాయల సహాయం వస్తుంది.
ఆ 25,000 రూపాయలు మళ్ళీ మీరు నెలకి 2,000 రూపాయలు చొప్పున మీరు తీర్చాలి, వడ్డీ లేకుండా, ఇంట్రెస్ట్ వితౌట్ ఇంట్రెస్ట్ అనమాట. అది ఒక పథకం పెట్టారు మన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు మన ఆర్య వైశ్యులకి సహాయం కోసం. ఇవన్నీ ఏంటంటే కార్యక్రమాలు అనేవి సక్రమంగా జరగాలి అంటే మీరందరూ ప్రతి ఒక్క కార్యక్రమానికి రావాలి, వినాలి, అప్పుడు మీకు ఉపయోగం ఉంటుంది. మేము మా క్లబ్లో చేరాము, మాకేం చెప్పలేదు, మాకే ఏమీ లేదంటే ఎంత ఉంటుంది? మీరు రావాలి కదా, ప్రోగ్రాంకి వస్తేనే కదా తెలిసేది ఏదైనా. అసలు ఏంది దాంట్లో ఇప్పుడు వాసవి క్లబ్లో ఏం చేస్తున్నారు వీళ్ళు, ఈ ప్రెసిడెంట్ సెక్రటరీలు ఏం చేస్తున్నారు, లేదా పైనుంచి మనకి ఏం చెబుతున్నారు, ఏమేమి సలహాలు ఇస్తున్నారు అనేది మీకు తెలియాలి అంటే మీరు కంపల్సరీగా ప్రతి ఒక్క కార్యక్రమానికి రావాలి. వస్తేనే మీకు తెలిసిద్ది మేము చేసే కార్యక్రమాలు ఏందనేది. అలానే ఇవాళ మీరంతా హాజరయ్యినందుకు నాకు చాలా ఆనందంగా ఉన్నది. ఈ మన ఎల్ఆర్ఏ ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మన ప్రెసిడెంట్ గారు, అలానే మన ప్రెసిడెంట్ ఇంకా రాధికా గారు ఇంకా ముందు ముందు మంచి మంచి ప్రోగ్రాం చేయాలని ఆ వాసవి మాత మనకి దయగలగా వాసవి మాత యొక్క శుభాకాంక్షలు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
మంచి మాటలు చెప్పి అందరినీ ప్రోత్సహించినందుకు మరి చిన్న చిరు సత్కారం మన వాసవి క్లబ్ తరఫున ఒకసారి ఆ షాల్ అందుకని చెప్పి ఒక్కొక్కళ్ళు వచ్చి ప్రజెంట్ చేయండి. ఓకే, గా ఉంది. సరే రండి. తర్వాత
మీకు ఏటేటా ఇలాగే పండగ జరగాలి.
సంవత్సరం కూడా నా పుట్టినరోజు అందరూ కూడా సెలబ్రేట్ చేస్తున్నారు. మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. పుట్టినరోజు అంటే ఏదో సాధించాలని కాదు, ఈ ప్రపంచంలోకి వచ్చామంటే ఇచ్చిపోవటానికే కానీ వచ్చిపోవటానికే కాదని మాకు గంప నాగేశ్వరరావు గారు చెప్పారు. అట్లాగే ప్రతిసారి కూడా ఇవ్వడానికే ముందుంటామని తెలియజేస్తూ ఈరోజు కుసుమనాథ్ గుడిలో అన్నదాన కార్యక్రమానికి మనం ఆల్రెడీ ఇవ్వటం జరిగింది. మజ్జిగ పంపిణీ కార్యక్రమానికి కూడా డొనేషన్ ఇచ్చాము. లిటిల్ హార్ట్స్ కళ్యాణ మండపం, లిటిల్ హార్ట్స్ అనాథాశ్రమానికి కూడా మనం ఈ నెలలో హ్యాట్రిక్ మంత్గా మా అబ్బాయిది పెళ్లి రోజు, నా పుట్టినరోజు, ఇంకొక అబ్బాయి పెళ్లి రోజు కూడా వస్తుంది. ఆ ముగ్గురికి కూడాను లిటిల్ హార్ట్స్ దాంట్లో మేము డొనేట్ చేయడం జరిగింది. అలాగే మా మనవరాలు పుట్టినరోజు కూడా 4వ తారీఖు జరిగింది. అప్పుడు అన్నదాన కార్యక్రమం 200 మందితో నిర్వహించాము. ఇట్లాగే ప్రతి సంవత్సరం కూడా మీ అందరితో చక్కగా ఎలాంటి పుట్టినరోజులు చేసుకోవాలని మరి భగవంతుడు నాకు ఆశీస్సులు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై వాసవి.
ఈరోజు అన్నదాన కార్యక్రమానికి 200 మందికి మరి గట్టా శ్రీనివాసరావు గారు, గట్టా రత్నం గారు, మా సెక్రటరీ గారు, మరి వారి పెళ్లి రోజు సందర్భంగా, పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మరి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. దానిలో అందరూ మామిడికాయ వేసుకొని తినలేం కాబట్టి మరి బీదలకి అన్నప్రసాద వితరణలో మామిడికాయ ముక్కలు ఇవ్వాలని చెప్పి లక్ష్మీకుమారి గారు వాళ్ళ పెళ్లి రోజు సందర్భంగా ఈరోజు ఇచ్చున్నారు. కాబట్టి అందరికీ కూడా అమ్మవారు ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై వాసవి, జై జై వాసవి.
అన్నీ ఒకసారి వెలిగించేసేయండి. అన్నీ ఒకసారి, అన్నీ ఒకసారి ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేసేయండి.
ఇంకొక అగ్గిపెట్టి తీసుకోండి.
ఇటు నుంచి ఇంకొక ఎమ్మటే ఇంకోటి పెట్టేసేయండి. ఇంకోటి వెలిగించండి. అంతే అంతే అంతే.
అంతే అంతే అంతే.
ఇంకొకళ్ళు ఇంకోటి వెలిగించండి. అంటే మీరు కేక్ కట్ చేయండి. మీరు కేక్ కట్ చేయండి.
అటు చూడండి, అటు చూడండి.
వచ్చేసేయండి ఇంకా.
సంవత్సరం నా పుట్టినరోజు డిఫరెంట్గా వెరైటీగా ప్లాన్ చేస్తున్న గుండా పద్మకి నిజంగా ఇలాంటి ఫ్రెండ్ దొరికినందుకు హ్యాపీ హ్యాపీ హ్యాపీ.
అలానే ఈరోజు ఆర్సీ విజిట్ సందర్భంగా ఆర్సీ విజిట్లో మా మేడం గారి పుట్టినరోజు రావడం కూడా నాకు చాలా ఆనందదాయకం.
వెళ్ళాడు అరుణు.